మేష రాశి ఏరీస్ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం పది పదిహేను వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది నలభై వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం రెండు నలభై ఐదు వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది సున్నా సున్నా నుండి పది ముప్పై వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి మూడు సున్నా సున్నా వరకు. గుళిక కాలం ఉదయం ఆరు సున్నా సున్నా నుండి ఏడు ముప్పై వరకు. రాశి ఫలాలు. ఆర్థికం మేష రాశి వారికి ఈ రోజు ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉండవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడే అవకాశం ఉంది. పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. స్థిరాస్తి, భూసంపద విషయంలో మేలు జరుగుతుంది. అప్పులు తిరిగి పొందే అవకాశం ఉంది. కుటుంబం కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం ద్వారా సంబంధాలు మెరుగవుతాయి. భర్త, భార్య మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. పిల్లల ప్రగతితో గర్వించే పరిస్థితి ఉంటుంది. శుభకార్యాల సూచనలు కనిపించవచ్చు. ఆరోగ్యం ఆరోగ్యపరంగా తగినంత శ్రద్ధ అవసరం. తలనొప్పి, అలసట, నరాల బలహీనత వంటి చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. తగినంత నిద్ర తీసుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శరీరానికి తగిన శక్తి లభిస్తుంది. వృత్తి వృత్తి రంగంలో మంచి ఫలితాలు లభించవచ్చు. మీ కృషికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకోవచ్చు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు లాభకరమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు లభించవచ్చు. విద్య విద్యార్థులకు ఈ రోజు విజయదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. చదువులో వచ్చిన విఘ్నాలు తొలగిపోతాయి. శుభ సూచనలు. మంగళవారం హనుమాన్ పూజ చేయడం శుభప్రదం. ఎరుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించండి.
ఓం అంగారకాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శివుని అభిషేకం చేయడం శుభప్రదం. ముగింపు. ఈ రోజు మేష రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.